సైన్స్లో ఒక పదం ఉంటుందంట, న్యూరోప్లాస్టిసిటీ. ఆ మాటకి అర్థం ఏంటనంటే, మన బ్రెయిన్లో కొన్ని సందర్భాల్లో ఏం జరుగుతుందనంటే, మన కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఉంటున్నప్పుడు సాతాను మన దగ్గరికి వచ్చి మన చెవులో చాలా అబద్ధాలు చెప్తాడు. ఈ అబద్ధాలు ఏమవుతాయి అంటే మన మైండ్లో ఫిక్స్ అయిపోతూ ఉంటాయి. ఈ న్యూరోప్లాస్టిసిటీలో వాళ్ళు ఏమంటారంటే దానిని రీప్రోగ్రామింగ్ చేయొచ్చు అని అంటున్నారు. ఏం చేయొచ్చు అంట? రీప్రోగ్రామింగ్. అది ఎలాగు అని అంటే, సాతాను అబద్ధాలకే తండ్రి కదా. సో ఆ అబద్ధాలని రీప్లే చేయడానికి దేవుడు మనకి ఒక సత్యం అనేది ఇచ్చాడు, దేవుని వాక్యం అనేది. సో ఈ వాక్యాన్ని మన హృదయంలోనికి మనం తీసుకొచ్చినప్పుడు ఆ అబద్ధములను బయటికి తోలివేయగలుగుతాం. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములో వర్ధిల్లు అంటున్నాడు. అంటే దేవుడు ఏమంటున్నాడు? లోపల మార్పు వస్తే అన్ని మార్పు వస్తాయి అంటున్నాడు. దేవుని వాక్యం యొక్క అండర్స్టాండింగ్ ఎంత మనలో పెరుగుతూ ఉంటుందో మన హృదయం లోపల మన ఆత్మ అంత వర్ధిల్లుతూ ఉంటుంది. ఆత్మ వర్ధిల్లుతున్న ప్రకారము అన్ని విషయంలో మనం వర్ధిల్లుతామంట.